ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో సో వాళ్ళతో ఒకసారి ఈ కోడ్స్ మీరు డిస్కస్ చేయాల్సిందే. అదర్వైజ్ మీరు ఈ పా- ఈ మీటింగ్ అటెండ్ చేసి ఉపయోగం. సో ఈ కాపీస్ ఒకసారి వాళ్ళకి ఇచ్చేసి దీని గురించి ఒక చిన్న మీటింగ్ పెట్టండి. సో క్యాండిడేట్ తెలిసిన తర్వాత I will conduct a meetings personally about dos and don'ts in M C C. So for example, ఇప్పుడు ఆ, భోజనాలు పెట్టవచ్చా లేదా అంటే, ఆ, మీ కార్యకర్తలు సపోజ్ ఓటు క్యాంపెయినింగ్ వెళ్తున్నారు, మీ దగ్గర ఒక పది ఇరవై మంది ఉన్నారు, వాళ్ళకి మీరు భోజనం పెట్టుకోవచ్చు. It's M C C violation. అదే అది freebies in in terms of feast, ఏదైనా ఒక ఆ, భోజనం పెట్టడం కూడా it is inducement కింద వస్తుంది. సో దానివల్ల అట్లాంటి కార్యక్రమం చేయకండి. చేసేస్తే ఎంసీసీ వైలేషన్ are inducements కింద ఐపీసీ ప్రకారం కేసెస్ బుక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో లాస్ట్ టైం ఒక చ- ఇక్కడ దర్శిలో ఒక ఇష్యూ వచ్చింది. బట్ అది ముందే వాళ్ళకి అడ్వైజ్ చేశాం, పొలిటికల్ పార్టీస్కి ఇట్లా చేయకూడదు అని చెప్పిన తర్వాత వాళ్ళు తగ్గించేశారు. దాని ముందు రెండు వందలు మూడు వందలకి ట్రై చేశారు. బట్ చెప్పిన తర్వాత ఇరవై ఇరవై ముప్పై మందికి తగ్గించేసి చేశారు. సో అట్లా ఆ, ఇది అన్నెసెసరీ కాంప్లికేషన్ రాకుండా వాళ్ళు కూడా క్లారిటీ ఉండాలి, ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు. ఇంకొకటి, పో పోస్టర్స్, బ్యానర్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ పబ్లిక్ ప్లేసెస్లో పెట్టి అన్ని కూడా తీసేసాం.
ఇప్పుడు దీని తర్వాత వేరే కమర్షియల్ స్పేసెస్ ఉండవచ్చు. కొన్ని కమర్షియల్ స్పేసెస్లో మీరు ఇప్పుడు పర్మిషన్ తీసుకొని పెట్టుకోవచ్చు. దానికి ఉన్న ఎక్స్పెండిచర్స్ ఇప్పుడు క్యాండిడేట్ మీరు ప్ర- ప్రకటన చేయకపోతే ఆ క్యాండిడేట్ ఏ సంబంధపడిన పార్టీ ఉన్నారో పార్టీకి మనం బుక్ చేయడం జరుగుతుంది. ఓకే, సో అదే ఇండివిజువల్ హౌస్ హోల్డ్స్ అంటే కూడా ఇంటి పైన ఒక పెద్ద హోర్డింగ్ పెట్టుకున్నారు. అది రిమూవ్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఇది ఇండివిజువల్ నా ప- సొంత ప్రాపర్టీని ఎక్కడ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇండివిజువల్ ప్రాపర్టీ అంటే అది రెసిడెన్షియల్ ప్రాపర్టీ కింద వస్తుంది. అందుకే దానికంటే వాళ్ళకి అసెస్మెంట్, ఈ ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్, వాటరు, ఇవన్నీ కూడా మీరు రెసిడెన్షియల్ కనెక్షన్స్ కోసమే అది గుర్తింపు చేసి ఆ, ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీరు పెద్ద బ్యానర్ పెడితే it becomes a commercial activity. ఎందుకంటే అది మీరు పబ్లిసైజ్ చేస్తున్నారు, not for you but for the public. So దానివల్ల వాళ్ళకి ఆ, వాళ్ళు కూడా పర్మిషన్ లేకుండా, అంటే మున్సిపల్ కార్పొరేషన్ కానీ or panchayat local body permission లేకుండా ఈ బ్యానర్స్ వాళ్ళ సొంత ఇల్లులో పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ లేదు. సపోజ్ అది పర్మిషన్ తీసుకోవచ్చు. తీసుకుంటున్నప్పుడు ఒక సదరగా సదరటి I mean వాళ్ళ స్క్వేర్ ఫీట్కి ఇంత రేట్ అని there is a rate card ఉంది. ఇది సరిగా చేయలేదు, ఇది స- స- చేసి ఉండవచ్చు అని మాట్లాడవచ్చు. బట్ వ్య- వ్యక్తిగతంగా ఆ పర్టికులర్ పర్సనాలిటీ గురించి, వాళ్ళ ఫ్యామిలీస్ గురించి, పర్సనల్ ఇష్యూస్ గురించి క్రిటిసైజ్ చేయకూడదు ఈ ఎంటైర్ ప్రచారంలో. అది ఇంపార్టెంట్. దానికి చేస్తే కూడా ఐపీసీ ప్రకారం there is a section which attracts penalty penalty as well as jail శిక్షణ కూడా ఉంది, ఆర్ జైలు శిక్షణ రెండు ఉంది. Okay okay so first of all ఇది ఎవరు, మీరు సపోజ్ ఎవరైనా భోజనం పెడుతున్నారు. సో భోజనం పెడుతున్నప్పుడు మీ పొలిటికల్ మీ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తియా ఆర్ జనరల్ పబ్లిక్ అని తెలీదు. సో దానివల్ల మీ పొలిటికల్ పర్సన్స్ ఎవరెవరు మీకోసం పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక బ్యాడ్జ్ కానీ ఒక ఐడి కార్డ్స్ కానీ ఏదైనా ఇవ్వడానికి అందరూ కూడా మీరు ఆర్డర్స్ ఇవ్వండి. సో that we will వాళ్ళు కూడా మనం చూసినప్పుడు ఏదో గుర్తింపు చేస్తాం, మీ పార్టీలో కార్యకర్తలు అని ఒకటి ఉంటుంది. సో వాళ్ళకి ఏదైనా మీరు చేసినప్పుడు, భోజనం పెట్టినప్పుడు, వారు మీ బండిలో పెట్టి తిప్పినప్పుడు we will not disturb. But అది ఐడి కార్డ్ లేనప్పుడు వాళ్ళని అంటే జనరల్ పబ్లిక్ కింద గుర్తింపు చేసి వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది.